హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు తక్కువ ఖర్చుతో క్రంచీగా రుచిగా ఉండే క్యాబేజీ పకోడి ఎలా తయారు చేసుకోవాలో నేర్పిస్తాను. దానికోసం ముందుగా సన్నగా తరిగిన క్యాబేజీ తీసుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ తురుములో దానికి తగినంత శనగపిండి తీసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని కారం, ఉప్పు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో పకోడీలా వేసుకోండి. ఇప్పుడు వేడివేడి పకోడీ రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.